అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కళ్ళు మూసి నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. వెన్నుపోటు కూడా కడస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు ఏ విషయం గురించి అయినా సరే ఆచితూచి అడుగు వేయవలసినటువంటి రోజు. తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. ఈరోజు మీకు ఒక విషయం తెలిసి వస్తుంది. దాని ద్వారా మీరు చాలా ఉద్వేగానికి కూడా లోనవుతారు. జాగ్రత్తగా విషయాల్ని సంభాషించాలి. కఠినమైనటువంటి విషయాలను మాట్లాడకూడదు. ఈరోజు విభేదాలకు దూరంగా ఉంటేనే మంచిది. ఈరోజు బంధుమిత్రుల ప్రియమైన వారికి వివాహం చేసుకోవాలనే కోరికలు తిరస్కరి తిరస్కరిస్తారు. అంగీకరించే ఆశ లేదు. ఇక ఈరోజు మీకు ప్రమోషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాల్లో స్థాన మార్పులు అయితే జరుగుతాయి. పరిస్థితిని ముగించే సమయం దగ్గరగా ఉంది. ఏ ఆ పరిస్థితుల్లో మరి కలత అనేది ఉంటుంది. వివాహం తర్వాత కూడా మహిళ కుటుంబం యొక్క పురోగతి చాలా అదృష్టంగా భావిస్తారు. వాతావరణం ద్వారా ప్రభావితులు అవుతారు. పని మీద శ్రద్ధ చూపడం మంచిది. మరి ఈరోజు మీరు చూసినట్లయితే ఆర్థిక విషయాల్లో మీరు సహనంతో ముందుకు సాగుతారు. కెరీర్ వ్యాపారంలో తొందరపాటు మానుకోవాలి. పనులు ఆకట్టుకుంటారు. మీరు ఏ స్త్రీనైతే ప్రేమించాలనుకుంటున్నారో ఆ స్త్రీ ప్రేమ విషయాలను బయట పెట్టడం జరుగుతుంది. ఈరోజు మీకు పెళ్లి వరకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. మీకు ఈరోజు మరి మనసుకు నచ్చినటువంటి వ్యక్తిని వివాహం చేసుకునే విషయాల్లో మీకు సఫలీకృతం అవుతారు. అన్ని విషయాల్లో కూడా సున్నిత తత్వాన్ని మీరు కొనసాగించే ప్రయత్నాలు చేస్తారు. లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాలి. డబ్బు విషయంలో, పరిపాలన మరి పూర్వీకుల విషయాలు మాత్రం మీకు ప్రయోజనం అనేది ఉంటుంది. క్రియాశీలత మరి ధైర్యం అనేది, సమన్వయం అనేది అలాగే ఉంటుంది. విజయం యొక్క మెట్లు పెరుగుతాయి. పని విషయాల్లో ఉత్సాహం కలుగుతుంది. ఆదాయ వనరులు కూడా ఉంటాయి. కెరీర్ వ్యాపారం సానుకూల ఫలితాలను తెస్తుంది. జీవితంలో హెచ్చుతగ్గుల క్రమం నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. మీ అనుభూతులను నియంత్రించడం, ముందుకు సాగడం చాలా మంచిది. ఈరోజు కోపాన్ని మరి నియంత్రించుకోవాలి, లేకపోతే మీకే నష్టం అనేది చేకూరుతుంది. మీరు చేసే చర్యల ద్వారా చాలామంది మనసు బాధ కలిగిస్తుంది. ఉత్సాహం అనేది మీరు పెంచుకోవాలి. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. ప్రయోజనాలు అప్పుడు మీకు చేకూరుతాయి. లక్కీ సంఖ్య ఇరవై ఆరు, లక్కీ కలర్ నలుపు. పరిహారంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.